Hello guys, నేను మీ Shiva. Welcome to Asianet News Telugu. ఇప్పటి వరకు మనం చాలా రకాల ఇన్సిడెంట్స్ గురించి వినుంటాం, చాలా రకాల హిస్టరీస్ గురించి తెలుసుకొని ఉంటాం. బట్ టెక్నాలజీ రోజు రోజుకు పెరుగుతుందన్న విషయం కూడా మనకి తెలుస్తూ ఉంది. అండ్ ఈ క్రమంలో మన ఆలోచనలు కూడా అప్డేట్ అవ్వాలి అన్న విషయాన్ని చాలా మంది రోజుల్లో మర్చిపోతున్నారు. సో ఓకే, పాయింట్లోకి వస్తే సాధారణంగా మనం అందరం ఎలా అనుకుంటాం ఎదిగేటప్పుడు అంటే ఆల్మోస్ట్ ఈ పూర్ పీపుల్ గురించి లేదా అప్పర్ క్లాస్ ఉన్నటువంటి రిచ్ పీపుల్ గురించి వదిలేసి మన మిడిల్ క్లాస్ గురించి మాట్లాడుకుందాం. మన మిడిల్ క్లాస్ మైండ్ సెట్ ఎలా ఉంటుంది? కొంటే చచ్చిపోయే లోపల ఒక ఇల్లు కొనాలి, లేదంటే ఫ్యామిలీని మొత్తం తిప్పడానికి ఒక కారు కొనాలి, ఇలానే ఆలోచిస్తాం కదా. ఓకే, ఇంటి గురించి చాలా మంది చాలా రకాలుగా చెప్పుంటారు. ఈరోజు మన కారు గురించి మాట్లాడుకుందాం. కారు అనగానే మన మైండ్ సెట్లో ఏమొస్తుందంటే కాస్త యావరేజ్గా మైలేజ్ ఇచ్చేటటువంటి కారు అండ్ నలుగురు కూర్చుని ప్రశాంతంగా వెళ్ళగలిగేటటువంటి కారు కొంటే చాలా అనుకుంటాం. ఎందుకు అక్కడ ఆగిపోతున్నాం? ఎందుకని మన మైండ్ ఎంతసేపటికి ఈ చిన్న చిన్న సుజుకీలు, టాటా కంపెనీలు ఇటువంటి కార్స్ తీసుకుంటున్నాం? ఎందుకని హై లెవెల్లో ఆలోచించట్లేదు? ఎన్నో కార్లు ఉన్నాయి. ఇప్పుడు మన రిచ్ కార్స్ అంటే మనకేం గుర్తొస్తుంది? Ferrari, Range Rover, Audi, Benz, ఈ విధంగా మల్టిపుల్ ఆఫ్ కంపెనీస్ కార్స్ గుర్తొస్తాయి. బట్ ఎంత డబ్బున్న వ్యక్తి అయినా సరే ఆలోచించినటువంటి కార్ ఏదైనా ఉందంటే the one and only Rolls Royce. Yes, ఈ Rolls Royce car గురించి డబ్బున్నాడు కూడా ఆలోచించాడు. ఎందుకంటే ఇప్పుడు ఏ కంపెనీ అయినా ఒక కార్ని ప్రొవైడ్ చేసిందంటే దానికంటూ ఒక ప్రైస్ ఉంటుంది. సో బేసిక్ ప్రైస్ ఇంత, సో హై ప్రైస్ ఇంత అని ఉంటుంది. But the one and only company the Rolls Royce కి మాత్రమే ఇదే బేసిక్ ప్రైజు, ఇదే ఫైనల్ ప్రైజు అనేటటువంటి కాస్టే లేదనమాట. అండ్ మోర్ ఓవర్ ప్రతి కారు అంటే ప్రతి ఒక్క కారు యొక్క కంపెనీస్ ఏంటంటే ఇయర్లీ ఇన్ని ల్యాక్స్ ఆఫ్ కార్స్ ని ప్రొడ్యూస్ చేస్తే కేవలం థౌజండ్స్ లో మాత్రమే కార్ని ప్రెజెంట్ చేస్తున్నటువంటి ఒకే ఒక company Rolls Royce. So nineteen nought సెవెన్లో స్టార్ట్ అయినటువంటి ఈ కంపెనీకి ఇంకా ఆ బ్రాండ్ పోకుండా ఉండడానికి గల కారణం వీళ్ళు ఇచ్చేటటువంటి ఫీచర్స్ అండ్ స్పెషాలిటీ క్వాలిటీస్ అనమాట. సో ఇప్పటి వరకు ఏ కార్లో లేని విధంగా ఈ కార్లో ఉన్నటువంటి విషయాలు ఏంటి అండ్ అసలు ఎందుకని మనం ఈ కారు గురించి పెద్దగా ఆలోచించాం? ఎందుకంటే ఖచ్చితంగా ఇది మనం కొనలేమురా అని మెంటల్గా డిసైడ్ అయిపోయి ఉంటారు కదా. సో ఎందుకు కొనలేరు అండ్ డబ్బున్న వాళ్ళు కూడా ఈ కారు కొనడానికి ఎందుకు అంతలా ఆలోచిస్తారంటే ఇందులో ఉన్నటువంటి ఫీచర్స్ గురించి మీకు తెలిస్తే దిమ్మ తిరిగిపోద్ది అనమాట. సో లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. సో వేరే ఏదైనా కార్ కంపెనీలో కానీ చూసుకున్నట్లయితే ఎన్ని కలర్స్ ఉంటాయి? మహా అయితే ఫిఫ్టీన్ లేదా ఫిఫ్టీ కలర్స్ వరకు ఉండొచ్చు మాక్సిమం. బట్ ఈ Rolls Royce కంపెనీలో నలభై నాలుగు వేల రకాల కలర్స్ అయితే ఉంటాయంట. ఏ మాత్రం ఒక కారుకి ఇంకో కారుకి మ్యాచ్ కాకుండా ఉంటుంది. ఎగ్జాంపుల్ చెప్పాలంటే యానిమల్ మూవీ చూసుంటారు. సో ఇందులో హీరో చూపిస్తారు రణబీర్ కపూర్ జోయా మెడ మీద ఉన్నటువంటి ఒక నెక్ దగ్గర ఉన్నటువంటి కలర్ని. సో నాకు ఈ కలర్లోనే కావాలి అని మీరు చెబితే ఏ కంపెనీ అయినా ఇస్తుందో లేదో తెలియదు కానీ Rolls Royce ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా సేమ్ కలర్ని మీకు ప్రొవైడ్ చేస్తుంది. సో ఈ విధంగా ఫార్టీ ఫోర్ థౌసండ్ కలర్స్ ఉన్నాయి. లేదు నాకు ఇంకో కలర్ మైండ్లో ఉంది అని మీకు అనిపిస్తే మీ పేరు మీద ఆ కలర్ని రిజిస్టర్ చేస్తారు. అండ్ మోర్ ఓవర్ ఆ కలర్ ఇంకెవరికైనా నచ్చి సో ఆ కలర్ నాకు కావాలని అడిగితే మీ పర్మిషన్ తీసుకొని ఆ కలర్తో మరో కార్ని డిజైన్ చేస్తారు. సో అందువల్ల Rolls Royce అంటే ఒక బ్రాండ్ అనమాట.
అండ్ ఇందులో ఉన్నటువంటి స్పెషల్ ఇది ఏంట్రా అంటే, మీరు వెళ్ళి నాకు ఇలాంటి కార్ కావాలి అని అడిగితే అలాంటి కార్నే బిల్డ్ చేసి ఇస్తారు. అంతేగాని మన షోరూంలో దొరికే బండ్లు లాగా ఏది ఉంటే అది తీసుకొని వచ్చేయడం కాదు. సో ఇక్కడ మనకి ఎలాంటి వెహికల్ కావాలని మనమే కస్టమైజ్డ్గా మాట్లాడి చేపించుకోవచ్చు. సో ఎలాగైతే ఒక ఇండివిజువల్ హౌస్ కట్టుకోవాలనుకున్నప్పుడు మనకి నచ్చినట్టు కిచెన్ ఎక్కడ పెట్టాలి, పూజ గది ఎక్కడ పెట్టాలి, బెడ్రూమ్ ఎక్కడ పెట్టాలి, హాల్, గార్డెన్ అని చెప్పి ఎలా మల్టిపుల్గా మనకి నచ్చిన చోట అమర్చుకుంటామో, లైక్ ఇదే Rolls Royce కార్లో కూడాను మనకి నచ్చిన విధంగా చేస్తారు. అండ్ ఇది మనకి డెలివరీ ఇవ్వడానికి almost eight months to one year వరకు టైం పడుతుంది. సో వెళ్ళి కొనుక్కోవచ్చుకోవడం కాదనమాట. సో వాళ్ళు మనం చెప్పిన తర్వాత మనం అడిగినటువంటి క్వాలిటీస్తో మనకి ఇవ్వడానికి కొంత టైం తీసుకుంటారు. Because of మిగతా కంపెనీలన్నీ కూడాను రోబోటిక్స్ ద్వారా వాటికి పర్ఫార్మెన్స్ అనేది ఉంటుంది, అంటే వాటిని బిల్డ్ చేయడం అనేది జరుగుతుంది. బట్ రోల్స్ రాయ్స్కి వచ్చేసరికి ఆల్మోస్ట్ సిక్స్టీ ప్లస్ స్కిల్డ్ వర్కర్స్ని పెట్టుకొని హ్యాండ్ మేడ్తో చేస్తారు. అండ్ మోర్ ఓవర్ కొంతమంది ఏంటంటే పైన పెయింటింగ్స్ వేస్తారు కదా, సో కార్కి సంబంధించినటువంటి పెయింటింగ్కి ఆల్మోస్ట్ ఫిఫ్టీ కేజెస్ వరకు కోటెడ్ యూజ్ చేస్తారంట. ఆల్మోస్ట్ ట్వంటీ వన్ లేయర్స్ వరకు ఈ కార్ పెయింటింగ్లో ఉంటుందంట. అండ్ మోర్ ఓవర్ కొంతమంది ఏంటంటే, అంటే బాగా డబ్బున్న వాళ్ళు ఎలా ఆలోచిస్తారంటే, సో డైమండ్స్ ఉంటాయి కదా, డైమండ్స్ని పౌడర్ చేసి దాన్ని అందులో కలపండి అని చెప్తారంట. సో ఇలా కూడాను కొన్ని థౌజండ్స్ ఆఫ్ డైమండ్స్ని పౌడర్ చేసి వాటిని పెయింట్లో కలిపి వేస్తారు. ఎందుకంటే కార్ అనేది బయటకు వెళ్తున్నప్పుడు ఒక షైన్ వస్తుంది, ఒక మెరుస్తుంది అనమాట. సో ఈ మెరుపు కోసం almost few kgs of paints కూడా వాళ్ళు యూజ్ చేస్తారు. అండ్ ఇక్కడ వీటి డిజైన్స్ కోసం సంబంధించి ఒక పర్సన్ని పర్టికులర్గా పెట్టుకొని ఉన్నారు. సో ఆయన ఓన్ హ్యాండ్తో మాత్రమే ఆ డిజైన్స్ అన్ని వేస్తారు. సో ఈ స్క్విరల్స్ ఉంటాయి కదా, ఉడతలు ఉంటాయి కదా, సో ఉడత తోక నుంచి తీసినటువంటి వాటి బ్రష్లు మాత్రమే ఆయన యూజ్ చేస్తారు. సో అవి చాలా క్వాలిటీగా చాలా క్లియర్గా కనిపించే విధంగా ఉంటాయంట. సో అందువల్ల అటువంటి వాళ్ళ చేత మాత్రమే Rolls Royce యొక్క డిజైన్స్ అయితే ప్లాన్ చేస్తారంట. సో ఇక ఇందులో ఫీచర్స్ ఫీచర్స్కి వచ్చేసరికి ఏదైనా కార్లో మనకి ఏం కావాలి, నాయిస్ రిడక్షన్ కావాలి. సో మన ముందు ఉన్నటువంటి మోటార్స్ ఉంటే మనకి డిస్టర్బెన్స్ కాకుండా ఉంటే చాలు అనుకుంటాం. బట్ ఇందులో నాయిస్ రిడక్షన్ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్కి మన ఇంట్లో క్లాక్స్ ఉంటాయి కదా, సో గడియారాలు ఉంటాయి కదా, వీటిని ఆల్మోస్ట్ సెవెంటీ కిలోమీటర్ స్పీడ్తో మీరు రోల్స్ రాయ్స్లో ట్రావెల్ చేసిన ఈ గడియారంలో తిరుగుతున్నటువంటి ప్రతి ముల్లి యొక్క శబ్దాన్ని మీరు చాలా క్లియర్గా వినగలరు. సో అంత నాయిస్ రిడక్షన్ అయితే ఇందులో ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ కొన్ని వెహికల్స్లో చూసుకున్నట్లయితే కార్స్లో టైర్ సౌండ్ కూడా వినిపిస్తుంది. బట్ ఇందులో ఫోమ్ ఉండటం వల్ల almost minus nine decibel sound వరకు రెడ్యూస్ చేయగలరంట. సో ఇందువల్ల ఏంటంటే ఎలాంటి డిస్టర్బెన్సెస్ ఉండవు. And more over car move అవుతుందా, మనం ఇంట్లో ఉన్నామా లేదంటే కార్లో ఉన్నామా అనేటటువంటి ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తుంది. అంత బెస్ట్గా లోపల నాయిస్ రిడక్షన్ ఆప్షన్ అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ దీని గురించి మాట్లాడుకోవాల్సింది ఇంటీరియర్ గురించి. సో హౌస్ గురించి ఇంటీరియర్ మాట్లాడుకున్నాం, కార్కి ఇంటీరియర్ అంటే ఉంటుంది, Rolls Royce కార్లో ఇంటీరియర్ ఉంటుంది. సో బేసికల్గా మన కార్లు అంటే ఏమనుకుంటాం, మహా అయితే మ్యాప్ కనిపించడానికి ఒక డిజిటల్ స్క్రీన్, దానికి మనం పొంగిపోతాం. బట్ ఈ రోల్స్ రాయ్స్లో ఫ్రిడ్జ్ ఉంటుంది. ఎస్, వాళ్ళు షాంపెయిన్ తాగడానికి ఒక చిన్న వైన్ షాప్ పెట్టుకొని ఉంటారనమాట. లోపల ఫ్రిడ్జ్లు అరేంజ్ చేసుకొని, సో ఫ్రిడ్జ్ ఉంటుంది, ఫ్యాన్ ఉంటుంది, టీవీస్ అరేంజ్ చేసుకోవచ్చు, వాళ్ళకి నచ్చినటువంటి ప్రతి ఫీచర్ ఉంటుంది. అండ్ ఇందులో ఉన్నటువంటి రూఫ్ టాప్ కూడా చాలా స్పెషల్గా డిజైన్ చేస్తారు. సో ఎవరికి నచ్చిన విధంగా కొంతమంది ఒక స్పేస్ టైప్లో వేసుకుంటారు, కొంతమంది వాళ్ళు పుట్టిన నక్షత్రాన్ని బట్టి ఆ నక్షత్రం యొక్క పొజిషన్స్ ఎలా ఉన్నాయో అలాంటి వాటి మ్యాప్గా అటాచ్ చేసుకుంటారు. అండ్ కొంతమంది డైమండ్స్ని పొందించుకుంటారు, కొంతమంది గోల్డ్ కోటెడ్ వేయించుకుంటారు. సో ఈ విధంగా ఎవరికి నచ్చిన బడ్జెట్లో వాళ్ళు ఈ రూఫ్ టాప్ని కూడా ప్లాన్ చేసుకుంటారు.
సో ఇందులో మనం మాట్లాడుకోవాల్సింది సీట్స్కి వేసేటటువంటి లెదర్స్. సో లెదర్స్ అంటే నార్మల్గా దొరికేటటువంటివి కాదు. సో యూరోప్ కంట్రీస్లో దొరికేటటువంటి ఎద్దు చర్మాన్ని వాడతారు. ఎందుకని యూరోప్ కంట్రీస్ అంటే యూరోప్ కంట్రీస్లో దోమలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. సో అందువల్ల ఏంటంటే అక్కడ ఎద్దులకి వాటి చర్మం మీద ఎలాంటి దద్దుర్లేమి ఉండవు. So quality of things leather దొరుకుతుంది కాబట్టి అక్కడి నుంచి తెచ్చినటువంటి ఎద్దు చర్మాన్ని దీనికి వాడతారంట. సో ఆల్మోస్ట్ ఒక Rolls Royce car యొక్క లెదర్ని తయారు చేయడానికి ఎనిమిది ఎద్దులు అవసరం అవుతాయంట. అండ్ ఇది కంప్లీట్ చేయడానికి ఆల్మోస్ట్ సెవెన్ డేస్ వరకు టైం పడుతుంది. ఇక ఇందులో నెక్స్ట్ ఫీచర్ గా చూసుకున్నట్లయితే బేసికల్ గా మన కార్లు కానీ గమనించినట్లయితే ఎప్పుడైనా సరే వీల్ అనేది రొటేట్ అవుతూ ఉంటుంది. బట్ ఈ Rolls Royce కార్ల యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఇందులో ఉన్నటువంటి ఈ లోగో ఏదైతే ఉందో, సో కార్ టైర్ ఎంత స్పీడ్ గా తిరిగినప్పటికీ ఈ లోగో అనేది ఏ మాత్రం మూవ్ అవ్వకుండా ఉంటుంది, అంటే ఏ మాత్రం రొటేట్ అవ్వకుండా ఉంటుంది. సో ఇది గైరోస్కోపిక్ అనేటటువంటి మెకానిజం ద్వారా వర్క్ అవుతుంది. సో దీనివల్ల ఏంటంటే బయట చూసే వాళ్ళకి Rolls Royce యొక్క లోగో అనేది రొటేట్ కాకుండా కనిపిస్తుంది. సో ఇక ఇందులో ఉన్నటువంటి అనదర్ ఫీచర్ చూసుకున్నట్లయితే ఈ కారు ముందున్నటువంటి ఒక బొమ్మ. సో ఇది ఒక మనిషి ముందుకు దూకుతున్నట్టు ఉంటుంది. దీన్నే స్పిరిట్ ఆఫ్ ఎస్టసీ అంటారు. సో ఈ బొమ్మకు సంబంధించి కొంతమంది గోల్డ్ లో చేయించుకుంటారు, ప్లాటినం లో చేయించుకుంటారు, కొంతమంది డైమండ్స్ తో పొదిగించుకుంటారు అనమాట. సో ఆల్మోస్ట్ ఈ బొమ్మను తయారు చేయడానికి కేవలం ఎనభై లక్షల నుంచి రెండు కోట్ల వరకు ఖర్చు అవుతుందంట. సో అంత బొమ్మ ఉంటే జస్ట్ ఒకటి కొట్టేస్తే చాలు, లైఫ్ సెటిల్ కదా. సో అందువల్లే దొంగలు ఎక్కువగా ఉంటారు. లేదంటే యాక్సిడెంట్ జరిగినప్పుడు ఈ బొమ్మ గాని పోయిందంటే దానికి ఉన్నటువంటి ఒక మెయిన్ అట్రాక్షన్ పోతుంది కాబట్టి వీటిని చాలా జాగ్రత్తగా అటాచ్ చేస్తారు. సో ఇన్ కేసు ఎవరైనా దొంగతనం జరగకుండా ఉండటానికి దీన్ని ఏం చేస్తారంటే ఎవరైనా సరే దీన్ని టచ్ చేస్తే ఈ కార్ బాడీలోకి వెళ్ళిపోతుంది అనమాట. సో యాక్సిడెంట్ లాంటివి ఏమైనా జరిగినా సరే అది ఆటోమేటిక్గా లోపలికి వెళ్ళిపోయేటటువంటి ఒక ఫీచర్ని ఇందులో పెట్టారు, ఎందుకంటే అది అంత కాస్ట్లీ కాబట్టి. సో బేసికల్గా ఇందులో మనం చెప్పుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే ఇందులో ఒక గొడుగు కూడా అమర్చుంటారనమాట. గొడుగే కదా, దాంట్లో స్పెషల్ ఏముంది అనుకోవద్దు. సో ఈ కార్ లోపల ఉన్నటువంటి గొడుగు almost eighty K to two lakhs వరకు ఉంటుంది. సో ఆ కార్ దగ్గర ఉన్నటువంటి మ్యాట్ ఎయిటీ ఫైవ్ కే. ఈ కారుకి సంబంధించిన కార్ కవర్ కొనాలన్నా one point eight two lakhs పెట్టాల్సి వస్తుంది. ఈ కార్ని క్లీన్ చేయడానికి కావాల్సినటువంటి క్లాత్స్ కానీ స్ప్రేస్ కానీ ఉంటాయి కదా. సో ఈ కార్ కిట్ వచ్చేసి లక్ష పన్నెండు వేల రూపాయలు ఉంటుంది. సో ఈ కార్ యొక్క ఇంజిన్ ఆయిల్ మార్చాలంటే, మన బండ్లకి ఇంజిన్ ఆయిల్ మార్చాలంటే ఒక మూడు వందలు పెట్టాలంటే ఆలోచిస్తాం. అట్లాంటిది Rolls Royce కార్లో ఆల్మోస్ట్ ఎయిటీ కే వరకు పెట్టాలంటే ఎనభై వేల రూపాయలు పెట్టాలి ఇంజిన్ ఆయిల్ మార్చడానికి. ఇక ఓవరాల్ ఈ కార్కి మెయింటెనెన్స్కి సంబంధించి ఆల్మోస్ట్ త్రీ ల్యాక్స్ వరకు మెయింటైన్ చేయాల్సి వస్తుంది. సో Rolls Royce car ఏంటంటే నార్మల్గా కారు కొన్నామంటే సరిపోతుంది, దీన్ని మెయింటైన్ చేయడం కూడా తెలిసి ఉండాలి. So moreover Rolls Royce company ఇచ్చినటువంటి the best facility ఏంట్రా అంటే, ఇప్పుడు నార్మల్ కార్స్ మనం తీసుకెళ్ళి మనం తోలేసుకుంటే మనం డ్రైవ్ చేసుకుంటాం. బట్ Rolls Royce car కొన్న ఎవరు కూడాను ఇప్పటి వరకు వాళ్ళ సొంత చేతులతో వాళ్ళు ఎవరు డ్రైవింగ్ చేయలేదంట. సో Rolls Royce car కొన్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ఒక డ్రైవర్ని అపాయింట్ చేసుకుంటారు. సో ఆ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి Rolls Royce కంపెనీ ట్రైనింగ్ ఇస్తుంది. సో ఈ కార్లో ఉన్నటువంటి ఫీచర్స్ ఏంటి, ఓనర్ని మనం ఎలా రెస్పెక్ట్ చేయాలి, కార్లో ఉన్నటువంటి ఫీచర్స్ని వాళ్ళకి అందుబాటులో ఎలా ఉంచాలి, సో ఎంత స్పీడ్లో వెళ్తున్నా సరే లోపల ఉన్నటువంటి మనిషికి ఇబ్బంది కలగకుండా ఎలా డ్రైవ్ చేయాలి, అండ్ డిస్టెన్స్ని రోడ్ని ఎలా మెయింటైన్ చేయాలి, Rolls Royce కార్ని అసలు ఎలా డ్రైవ్ చేయాలి అని చెప్పి పూర్తి ట్రైనింగ్ని ఈ Rolls Royce కంపెనీ ఇస్తుంది. ఈ Rolls Royce కంపెనీ అనేది కూడా ఎన్ని ఫీచర్స్ ఉన్నప్పటికీ ఇదేం ల్యాక్స్ ఆఫ్ కార్స్ అంతా ప్రొడ్యూస్ చేయదు. ఎగ్జాంపుల్కి టూ థౌసండ్ ట్వంటీ త్రీలో చూసుకుంటే అయితే టొయోటా అనే కంపెనీ ఒక కోటి పన్నెండు లక్షల ముప్పై వేల కార్లని ప్రొడ్యూస్ చేస్తే, ఇక్కడ మారుతి సుజుకి అనే కంపెనీ ఇరవై ఒక్క లక్షల కార్లను ప్రొడ్యూస్ చేసింది.
కానీ Rolls Royce కంపెనీ రెండు వేల ఇరవై మూడులో కేవలం ఆరు వేల ఇరవై మూడు కార్లని మాత్రమే డెలివరీ ఇచ్చిందనమాట. సో బయట కొన్ని కంపెనీస్ లక్షల్లో కోట్లలో కార్ని ప్రొడ్యూస్ చేస్తున్న Rolls Royce అనేది జస్ట్ థౌజండ్స్లో మాత్రమే కార్లని ప్రొడ్యూస్ చేస్తుంది. సో ఇంత కాస్ట్ పెట్టినా కూడా ఇంకా దానికి ఎక్కడ కూడా డిమాండ్ తగ్గలేదు. అండ్ ఈ Rolls Royce కంపెనీకి సంబంధించి వచ్చేటటువంటి మోడల్స్ మీద జనాలకి ఇంకా వెర్రెక్కిపోయి ఉన్నారనమాట. సో నెక్స్ట్ ఎలాంటి మోడల్ రిలీజ్ చేస్తారని టూ థౌజండ్ సెవెంటీన్లో స్వాప్టైల్ అనేటటువంటి ఒక కార్ రిలీజ్ చేశారు. దీని కాస్ట్ అక్షరాల వంద కోట్ల రూపాయలు. అండ్ దాని తర్వాత టూ థౌజండ్ ట్వంటీ వన్లో బోట్ టైల్ అని చెప్పి ఒక కార్ని రిలీజ్ చేశారు. దాని ఆల్మోస్ట్ దీని కాస్ట్ రెండు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు. లేటెస్ట్ గా మన ముందరికి డ్రాప్ టైల్ అనేటటువంటి మరో ఒక మోడల్ తీసుకురాబోతున్నారు. దీని కాస్ట్ అక్షరాల రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఉండొచ్చు. సో ఇంత కాస్ట్ ఉన్నప్పటికీ కూడా ఇవి దొరకడం అంత ఈజీ కాదు. ఇవి అందరికీ అందుబాటులో కూడా రావు. ఒక Rolls Royce car కొనడానికి చాలా మంది జీవితాంతం కష్టపడుతూ ఉంటే కొంతమందికి ఎంత కష్టపడ దొరకదు. బట్ హసనల్ బోల్కాయ్ బ్రొనై సుల్తాన్ అనేటటువంటి ఆయన ఏకంగా ఆరు వందల కార్లు కొనిపెట్టుకున్నాడంట. అండ్ ఇప్పటి వరకు ఈయన ఒక్క కారుని కూడా డ్రైవ్ చేయలేదు. అండ్ ఇప్పటికీ ఈయన పేరు గిన్నీస్ వరల్డ్ రికార్డ్స్ లో ఉంది, రోల్స్ రాయ్స్ కార్స్ ఇన్ని కొన్న వ్యక్తిగా. సో నైన్టీన్ నాట్ సెవెన్ లో స్టార్ట్ అయినటువంటి ఈ కంపెనీలో స్టార్ట్ అయిన కొన్ని కార్స్ ఇప్పటికీ కూడా రన్నింగ్ లో ఉన్నాయి. Almost sixty five percent cars still ఇప్పటికీ రన్నింగ్ లో ఉన్నాయి. సో అటువంటి ఒక మంచి కంపెనీ ఈ Rolls Royce కంపెనీ. సో ఇదనమాట. సో ఒక కారు కొనవాడిని గిన్నీస్ బుక్ లో ఎక్కించారంటే మరి ఆ కార్ కంపెనీ స్టేటస్ అలా ఉంది. సో ఈ విధంగా ఆలోచించండి. మనం ఎప్పుడైనా సరే ఉన్న దాంట్లో the best తీసుకోవడానికి ట్రై చేయండి. ఇది సో ఇది ఒక టెక్ వీడియోలా కాకుండా కాస్త మోటివేషనల్ గా కూడా తీసుకోండి. సో మనం కూడా అలాంటి కార్లు ఎప్పుడు కొనాలి, సో ఇంత లగ్జరియస్ కార్లు కొనాలంటే మనం ఎంత హార్డ్ వర్క్ చేయాలని మాత్రం ఆలోచించండి. సో మీరు ఎవరైనా సరే ఎప్పటి నుంచో Rolls Royce అనే దాని మీద ఎవరైనా ట్రావెల్ చేస్తున్నా, సో Rolls Royce ఎవరికైనా సరే చూస్తున్నా, నేనైతే చూసినా కూడా గొప్పగా చెప్పుకుంటాను. సో అంత స్టేటస్ ఉన్నటువంటి కార్ అనమాట ఇది. సో Rolls Royce కంపెనీ గురించి మీకు పూర్తి డీటెయిల్స్ తెలిసాయని నేను అనుకుంటున్నాను. సో మీకు ఇంకేమైనా కంపెనీ గురించి తెలుసుకోవాలనిపించినా, వాటి హిస్టరీ గురించి తెలుసుకోవాలన్నా సరే వెంటనే కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. సో నెక్స్ట్ మీకు అలాంటి వీడియోని ఇవ్వడానికి ట్రై చేస్తాను. And don't forget to subscribe Asianet News Telugu. Thanks for watching.